Praise the Lord. ఇతరుల బలహీనతను ఆసరాగా తీసుకొని వారి అవసరాలలో ఆదరించే ప్రేమ నిస్వార్థమైతేనే వాళ్లకు మనం న్యాయం చేసిన వాళ్ళమవుతాం. లేదంటే వాళ్ళ బలహీనతను మనం అవకాశంగా మలుచుకొని మన స్వార్థాలకు దుర్వినియోగపరిచి ప్రేమ పేరిట వారిని మోసగించిన వారం అవుతాం. ఇతరులను ఆదరించే వారిలో మన దగ్గరున్న అభాగ్యులు కానీ, సహాయం కోరే వృద్ధులు కానీ, సహాయం పేరిట అవసరాల్లో ఉన్న వారికి, విధవరాలికి, ఇలా వాళ్ళ అవసరాలలో మేలు చేయాలనుకున్న వారి పక్షాన దేవుడు ఒక వాక్యం చెప్పాడు. హెబ్రీ 2:17 వచనంలో, కావున ప్రజల పాపమునకు పరిహారం చేయుటకై దేవుని సంబంధమైన కార్యములో కనికరము నమ్మకము గల ప్రధాన యాజకుడగు నిమిత్తం అన్ని విషయంలో సహోదరుడు వంటి వాడాయి తను కూడా ఒక మనిషిగా శోధించబడి ఇతరులకు మేలు చేశాడు. సమస్య మన వరకు వస్తేనే మనం ఎదుటి వాళ్లకు అర్థం చేసుకొని న్యాయం చేయగలిగిన వారంగా ఉండడానికి దేవుడు కూడా దేవత్వాన్ని ధరించుకోకుండా సహోదరుడు వంటి అయి ఇతరులకు మేలు చేశాడు. కాబట్టి అభాగ్యులను, అవసరాలను మనము అవకాశంగా తీసుకోకూడదు, మేలు చేయాలి.